యాక్చువల్గా రోజు విజయ్ గారు సినిమా తీస్తున్నారు, మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నారంటే ఏ సినిమా డైరెక్ట్ చేశారన్న, డైరెక్టర్ కాదండి ప్రొడ్యూసర్ అంటే. ఫస్ట్ టైం అంటే కాదు, భలే మంచి రోజు తీశారంటే, అన్న భలే మంచి రోజు అంటే కొంచెం మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ వెళ్దామని వెళ్తే డైరెక్టర్ మహి గారికి ఫోన్లో కల్పించారు. ఆయన న్యూజిలాండ్లో ఉన్నారు. సార్ కథ రాసుకోవడానికి న్యూజిలాండ్ పంపించారా అండి అన్న. కాదండి, ఆయన ఉండేది న్యూజిలాండ్లో, అన్నీ మళ్ళీ వచ్చి వెళ్ళారు, మళ్ళీ ఫ్యామిలీతో బయలుదేరి వస్తున్నారు, ఆయన ఈ సినిమా దగ్గర సెటిల్ అయిపోతారంట అంటే అంత కాన్ఫిడెన్స్ అంటే అవునండి అన్న. సరే సార్ ఏంటంటే హర్రర్ కామెడీ అన్నారు. సారీ సార్ నేను చేయట్లేదు సార్, ప్లీజ్ ఏమనుకోవద్దండి అన్నాను ఓపెన్గా. కాకపోతే ఒకటే ఒక్క నిమిషం వినండి అని పాయింట్ చెప్పారు. చెప్పంగానే నిజంగా చాలా బాగుంది, వెరీ గుడ్ సార్ అని మళ్ళీ ఐఎస్డి చేసి మళ్ళీ సార్తో మాట్లాడాం. మహి గారితో క్యారెక్టర్ అంతా చెప్పారు. దాని తర్వాత షూటింగ్ చాలా ఎంజాయ్ చేస్తూ చాలా చాలా బాగా వచ్చింది. చాలా మంచి విషయం. ఈ సినిమాలో అందరూ కామెడీ, హర్రర్ కామెడీ కొంచెం రివర్స్లో ఉందనుకుంటున్నారు, కానీ మంచి ఫ్యామిలీకి సంబంధించి మంచి ఎమోషన్ ఒకటి ఉందన్నమాట. అది బాగా లాక్ చేస్తుంది సినిమాకి, చాలా బాగా హెల్ప్ అవుద్ది కూడా అది. అది బాగా కనెక్ట్ అయింది. వెరీ గుడ్, బాగుంది. సెంటిమెంట్తో పాటు ఎమోషన్తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది కాబట్టి బాగుంటుంది అని చెప్పాం. యాజ్ యూజువల్గా ఈ సినిమాకి కూడా కథే హీరో, చాలా బాగుంది, చాలా మంచి స్క్రిప్ట్. Thank you sir, నన్ను ఈ క్యారెక్టర్కి నన్ను పిలిచినందుకు, నాకు మంచి డబ్బులు ఇచ్చారు, మీకు కూడా బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. Thank you sir. ఈ సినిమాని మమ్మల్ని పెట్టుకొని మీరు ప్లాన్ చేసిన ప్రమోషన్స్ కానివ్వండి, రిలీజ్ కానీ చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ టైటిల్ Anando Brahma పెట్టడం కూడా చాలా బాగుంది. ఎవరంటే ఇట్లా ఆర్టిస్టుల పేరు చెప్పారు, బాగుంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాం. ఆ లేడీ క్యారెక్టర్ మేము అది ఎవరు చేస్తున్నారండి అంటే తాప్సీ గారు అంటే ఆ బిస్కెట్లు అనుకున్నాను. ఈ వారు అప్పుడు హిందీలో మంచి జోరు మీద ఉన్నప్పుడు ఓకేలే ఇంకా అది సరదాగా అనుకున్నాం. కానీ నిజంగా ఆవిడ గారు కూడా స్క్రిప్ట్ విని రాగానే ఓకే Anando Brahma చాలా ఆనందంగా ఉంటుంది అనిపించింది.